ఏపీ సచివాలయంలో అగ్ని ప్రమాదం జరిగింది. రెండో బ్లాక్లో బ్యాటరీలు ఉండే ప్రాంతంలో అగ్ని ప్రమాదం జరిగినట్లు తెలుస్తుంది. విషయం తెలిసిన వెంటనే ఫైర్ సేఫ్టీ సిబ్బందికి సమాచారం అందించారు ఎస్పీఎఫ్ సిబ్బంది. దీంతో రంగంలోకి దిగిన అగ్నిమాపక సిబ్బంది మంటల్ని అదుపు చేశారు. ఏపీ సచివాలయంలో అగ్ని ప్రమాదం జరిగింది. బ్యాటరీలు ఉండే గదిలో ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్లు తెలుస్తుంది. ఇక ఈ మంటల్ని చూసిన వెంటనే ఎస్పీఎఫ్ సిబ్బంది వెంటనే అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించారు. అగ్నిమాపక సిబ్బంది అయితే మంటల్ని అదుపు చేసినట్లు తెలుస్తుంది. దీనిపై పూర్తి సమాచారం మా కరస్పాండెంట్ సంతోష్ ఫోన్ లైన్లో అందిస్తారు. సంతోష్.
రవి, ఏపీ రాష్ట్ర సచివాలయంలో ఈ రోజు తెల్లవారుజామున అయితే అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఏదైతే ఇటు రెండో బ్లాక్ లో ఇటు బ్యాటరీలు ఉంచే ప్రదేశం ఏదైతే ఉందో ఆ ప్రదేశంలో అయితే కనుక ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో అక్కడ ఉన్నటువంటి ఎస్పీఎఫ్ సిబ్బంది వెంటనే స్పందించి అక్కడ వెంటనే కూడా ఇక ఏదైతే ఫైర్ సిబ్బందికి అయితే కనుక సమాచారం అందించడం జరిగింది. హుటాహుటిన అయితే కనుక ఫైర్ సిబ్బంది చేరుకొని మంటలను అదుపులో తీసుకురావడం కూడా జరిగింది. అయితే ఇటు ప్రమాదవశాత్తు జరిగిందా ఏంటి అన్న దానిపై అయితే కనుక పోలీసులు దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. అక్కడ సీసీ ఫుటేజ్ ఆధారంగా కూడా ఇక ఆధారాలన్నీ కూడా సేకరించే పనులు అయితే కనుక పోలీసులు నిమగ్నమైనట్టు కూడా తెలుస్తోంది. ఎందుకంటే ఎంతో why Z category ఉన్నటువంటి ఆ యొక్క బ్లాక్ లో చూసుకున్నట్లయితే కనుక ఇక పవన్ కళ్యాణ్, అదేవిధంగా ఇటు హోమ్ మినిస్టర్, ఇటు మంత్రి నాదెండ్ల మనోహర్, కందుల రమేష్, ఆనం రామనారాయణ రెడ్డి ఇటువంటి పేషెంట్స్ అన్ని కూడా అక్కడే ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే ఇక పూర్తి స్థాయిలో అయితే పోలీసులు దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా నెలకొన్నాయని తెలుస్తా ఉంది. ఎందుకంటే ఇక ఆ బ్యాటరీ ఉంచేటువంటి ప్రదేశంలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏ విధంగా తీసుకుంటున్నారు, అదేవిధంగా వాటికి సంబంధించి పాటించాల్సినటువంటి నియమాలు ఏంటి, వీటన్నిటిపై కూడా పూర్తి స్థాయిలో పోలీసులు దర్యాప్తు చేపట్టే పరిస్థితులు అయితే కనుక కనబడుతున్నట్టు తెలుస్తా ఉంది. ప్రస్తుతం అయితే కనుక అక్కడ సిబ్బంది ఎవరు లేకపోవడంతో అయితే కనుక ప్రాణాపాయ స్థితి అయితే కనుక తప్పిందని తెలుస్తా ఉంది. ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బందులు లేనటువంటి పరిస్థితులు అయితే కనుక జరిగినట్టు కొంత తెలుస్తా ఉంది. రవి.
రైట్ సంతోష్, అంటే బ్యాటరీలు ఉంచినటువంటి ప్రదేశంలో మంటలు వ్యాపించాయంటే ఏమైనా షార్ట్ సర్క్యూట్ ప్రమాదానికి కారణం అనుకోవచ్చా, లేకపోతే ఏమైనా ఆస్తికి సంబంధించి అక్కడ ఏమైనా ఫైళ్ళు ఏమైనా దగ్ధమైన సందర్భం ఏమైనా ఉందా, లేకపోతే ఏంటి ప్రమాదానికి ఇంకేమైనా కారణాలు ఏమైనా తెలిసి వచ్చినాయా?
రెండో బ్లాక్ లో జరిగినటువంటి యొక్క సంఘటన బ్యాటరీల నుంచే ప్రదేశంలో మాత్రమే జరిగినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా అక్కడ ఫైళ్ళు కానీ ఎటువంటి మంటలకైతే కనుక ఆహుతి కాలేదని కూడా తెలుస్తా ఉంది. ఏదైతే ఇటు బ్యాటరీ ఒక బ్యాటరీకి ఒక బ్యాటరీకి ఉన్నటువంటి సంబంధంతో అదేవిధంగా అక్కడ ఏ విధంగా జరిగింది ఫైర్ అనే దానిపై కూడా ఇక సీసీ ఫుటేజ్ ఆధారంగా అయితే పోలీసులు ఆరా తీస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే దీనిపై కూడా ఒక కొలిక్కి వచ్చిన అనంతరం కూడా మీడియాకి వెల్లడించే అవకాశాలు కూడా కనబడుతున్నట్టు తెలుస్తా ఉంది. ఎందుకంటే అక్కడ హై ప్రొటెక్షన్ ఉన్నటువంటి జోన్ కాబట్టి, ఎందుకంటే అందులో డిప్యూటీ సీఎం ఛాంబర్ కావచ్చు, అదేవిధంగా మంత్రుల ఛాంబర్లు కావచ్చు ఉన్నటువంటి నేపథ్యంలోనే అసలు ఏం జరిగింది అంటే బ్యాటరీలు ఎప్పుడు ఉంచేటువంటి ప్రదేశంలో ఈ రోజే జరగడానికి కారణం ఏంటి, వీటన్నిటిపై కూడా పూర్తి దర్యాప్తు కోణంలో అయితే పోలీసులు ఆరా తీస్తున్నారు. అయితే అక్కడ ఆ ఫైల్స్ కానీ ఇటువంటి కీలకమైనటువంటి ఫైల్స్ కానీ ఎటువంటి సంఘటన అనేది కూడా ఈ ప్రమాదంలో చోటు చేసుకోలేదని కూడా తెలుస్తోంది. కొంత సమయానికి అయితే కనుక ఫైర్ సిబ్బంది స్పందించి వెంటనే మంటలను అదుపులోకి తీసుకురావడం కూడా జరిగిందని తెలుస్తోంది. ప్రాథమికంగా అయితే కనుక నిర్ధారణ ఏదైతే ఈ బ్యాటరీలకు సంబంధించినటువంటి అంశం కాబట్టి అసలు బ్యాటరీ ఛార్జింగ్ లో ఉంచి అలా వదిలేశారా అన్న దానిపై అయితే కనుక పూర్తి స్థాయిలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. Ravi.
Right, thank you Santosh.